Welcome to our live అండి. నేను మీ భాగ్యలక్ష్మి అండి. హ్యాపీ దివాళీ. హాయ్ అండి, hi. Welcome to our live. Happy Diwali friends, happy Diwali.
ఛీ, నీ ముఖం చూద్దామంటే.
హాయ్ అండి, hi. Welcome to our live. నేను మీ భాగ్యలక్ష్మి అండి. హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. దీపావళి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు మీరంతా?
అంటే నీకు ఇష్టం లేదా మళ్ళీ?
Happy Diwali, happy happy Diwali friends. Hi అండి, హాయ్. హాయ్ అండి, hi. Welcome to our live. Hi అండి, hi. Happy Diwali friends, happy Diwali. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. హాయ్ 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 అండి. హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
4:30 లేపాలి పండుకున్నాను.
ఫస్ట్ టైం నా లైవ్కి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒకసారి నా వీడియో క్లిక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హాయ్ అండి. 10 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. Happy Diwali friends, happy Diwali.
స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. లైక్ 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 కామెంట్ చేయండి, హైడ్లో ఉండకుండా. Thank you. 2 likes అయితే వచ్చాయి. రాజేష్ కోట రాజేష్, హాయ్ హాయ్ రాజేష్ గారు, హ్యాపీ దివాళీ అండి. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? నా లైవ్కి వచ్చినందుకు thank you అండి. 19 మెంబర్స్ లైవ్లో ఉన్నారు, 3 మెంబర్స్ లైక్ చేశారు. Thank you, thank you so much. Hi అండి, hi, hello, happy Diwali dear friend. Thank you, దిల్సే my దిల్సే. Thank you, thank you so much. మీ అందరికీ, మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ దివాళీ ఫ్రెండ్స్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. నా లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఒక్కసారి నా వీడియోస్ క్లిక్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్ళిన వాళ్ళు అవుతారు. తిన్నారా ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారు? హ్యాపీ కార్తీక మాస గ్రీటింగ్స్. హ్యాపీ కార్తీక మాస గ్రీటింగ్సా? Thank you, thank you Rajesh గారు, సేమ్ టు you. నా లైవ్కి ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళని అడుగుతున్నాను. తిన్నారా రాజేష్ గారు? తిన్నారా? వినోద్ గేమింగ్, హాయ్ వినోద్, నమస్తే. హ్యాపీ దివాళీ. 6 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. Happy Diwali friend. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్కి మరింత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Hi hi PSASI hi అండి, నమస్తే. హ్యాపీ దివాళీ వినోద్ ఇంకా PSASI hi అండి, హాయ్.
మనం
హ్యాపీ దోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. ఏం చేస్తున్నారు? 5 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. హాయ్ హాయ్ అండి, hi. Welcome to our live. Like like like. 3 members అయితే లైక్ చేశారు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా ఛానల్ని మరింత సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. 6 మెంబర్స్. హ్యాపీ దివాళీ.
Thank you. ఇప్పటివరకు లైవ్లోకి వచ్చిన వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ, లైక్ చేసిన ప్రతి 1995 96 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కొంచెం.
హలో అండి, హాయ్, హ్యాపీ దివాళీ అండి, హ్యాపీ దివాళీ.
షర్ట్స్ బ్లాక్ అయిపోయి
లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you so much. Hello, thank you అండి, thank you.
Aunty ఉన్నారు కదా.
ఒకసారి నా వీడియోస్ క్లిక్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. హాయ్ అండి, హాయ్, కామెంట్ చేయండి.
బాయ్.
ఇది హాయ్ అండి, hi. Happy Diwali friends, welcome to our live. లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you అండి. లైక్ చేసిన వాళ్ళకి కూడా thank you. Comment చేసిన ప్రతి ఒక్కరికి thank you. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలండి, ధన్యవాదాలు. హాయ్ యాదవ్ గారు, రాహుల్ యాదవ్, హాయ్. హాయ్ అండి, హాయ్, హ్యాపీ దివాళీ రాహుల్ గారు, రాహుల్ యాదవ్.
నమస్తే అండి. ఎక్కడి నుండి లైవ్ చూస్తున్నారు? హ్యాపీ దివాళీ. నా లైవ్కి కొత్తగా వచ్చినట్టయితే లైక్ చేయండి. హ్యాపీ దివాళీ అండి. Happy Diwali. Thank you. మీకు happy Diwali. Thank you Rahul. Hello అండి. తిన్నారా రాహుల్ గారు? తిన్నారా? లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Like like. నేనైతే హాఫ్ అన్ అవర్ లైవ్ చేస్తాను. 13 minutes. Thank you, thank you. 4 members లైవ్లో ఉన్నారు. Thank you. Back camera పెట్టారు ఎందుకంటే ఇంకా జస్ట్ ఇంకా లైవ్ చేయలేదు కదా, ఒకసారి లైవ్ చేద్దామని చెప్పేసి చేశానండి, అంతే, ఇంకేం లేదు. 3 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. హాయ్ హాయ్, హ్యాపీ దివాళీ అండి. జస్ట్ విష్ చేసి. ఏం స్పెషల్ టుడే? పప్పు చేశాను, ఆలూ ఫ్రై, ఇంకా ప్రసాదం అమ్మవారికి. హ్యాపీగా అయితే జరిగిందండి హ్యాపీ దివాళీ అయితే. మీరు ఎలా జరుపుకున్నారు? ఓకేనా? హాయ్ అండి. హాయ్, హ్యాపీ దివాళీ అండి. ఇంకా 16 మినిట్స్ అయితే లైవ్లో ఉంటాను. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెడ్డి గారు హాయ్, తిన్నావా? హ్యాపీ దివాళీ అండి. నా వీడియోస్ క్లిక్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. 4 లైక్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఎప్పుడైతే పెద్ద మిషన్ తీసుకున్నానో అప్పటి నుండి, ఇంకా ఇక్కడ రూమ్ షిఫ్టింగ్ అయినప్పటి నుండి తిన్నాను. మీరు తిన్నారా? మీకు కూడా హ్యాపీ దివాళీ. Thank you అండి. తిన్నాను, తిన్నానండి. మా హస్బెండ్ తింటున్నారు, పిల్లలు హోంవర్క్ చేసుకుంటున్నారు. మళ్ళీ రేపు స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా. ఒక్క క్షణంలోనే ఆనందం, ఒక్క క్షణంలోనే మళ్ళీ యథావిధిగా రొటీన్ లైఫ్.
Thank you అండి, లైక్ చేసినందుకు చాలా thanks అండి. నా లైవ్లో ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, హాయ్. 19 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. 5 లైక్స్ అయితే వచ్చాయి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Like like like. Happy Diwali friends. లైవ్లో నా లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you. Happy Diwali friends, happy Diwali. Welcome to our live. నేను మీ భాగ్యలక్ష్మి అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. నా వీడియోస్ ఒకసారి క్లిక్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy Diwali, happy Diwali. Thank you, thank you. 7 likes, like like. మీ పేరేంటండి? భాగ్యలక్ష్మి అండి, Bhagyalakshmi. Thank you. Like like like, comment చేయండి.
మమ్మీ పండుకో. పండుకో.
హాయ్ అండి. 7 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. 7 లైక్స్ అయితే వచ్చాయి. Thank you.
చిన్నపిల్లలు కొట్టడం మమ్మీ.
ఫేస్ ఆన్ చేసి సిస్టర్. చేస్తాను. ఆన్ చేయి సిస్టర్. నేను ఇంకా 10 మినిట్స్లో, 10 మినిట్సే లైవ్లో ఉంటాను.
ఐ ల్యాషెస్ అయితే మంచిగా.
ఒకసారి నా వీడియోస్ క్లిక్ చేసి చూడండి. నేను వీడియో చేసి పెట్టాను కదా.
ఐ ల్యాషెస్ చూడితే లేవే లేవు నాకు.
ఇంకా 10 మినిట్స్. లైక్ చేయండి. ఇంకా ఓన్లీ 10 మినిట్స్లో అయితే లైవ్ ఎండ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి. హ్యాపీ దివాళీ కార్తీక్.
నా లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు నా వీడియోస్ ఒకసారి క్లిక్ చేసి చూడండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి friends. Like like like.
ఎట్లుందో తెలుసా? నేను
Sister, face on చేయి 2 మినిట్స్. <laughs> నా ప్రొఫైల్ కనిపిస్తుంది కదా, అలాగే ఉంటుంది నా ఫేస్.
బొక్కు.
రేపు లైవ్ చేస్తాను. ఇప్పుడు అంటే ఫుల్ టైర్డ్ అయిపోయాను, బట్టలు కుట్టాను, టైలరింగ్ చేస్తాను కదా, ఫుల్ టైర్డ్ అయిపోయాను బ్రదర్. అందుకే బ్యాక్ కెమెరా పెట్టుకొని వీడియో చేస్తూ లైవ్ చేస్తున్నాను అంతే. ఏంటంటే హ్యాపీ దివాళీ. రీల్ చూడాలి. అవును, ఇంకా నేను కూడా హాఫ్ అన్ అవర్ చేద్దామని చెప్పేసి లైవ్ చేస్తున్నాను అంతే, ఏం లేదు. రేపైతే లైవ్ చేస్తాను. కార్తీక్, నా ఛానల్ని ఇంకా Okay sister, good night, sweet dreams. Thank you, thank you Karthik. One second, happy Diwali. Like చేసి సపోర్ట్ చేయండి కార్తీక్.
నేను బొక్కలు కనిపిస్తాయి బొక్కలు, నీ బొక్కలే.
అలాగే ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
నాకు కూడా వస్తుంది. ఇగో.
Same same to you sister, thank you. ఓకేనా? లైక్ చేసి సపోర్ట్ చేయి బ్రదర్.
ఇగో.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకో. నేను లైవ్ చేసినప్పుడు నా నోటిఫికేషన్ వస్తుంది. నేనైతే పక్కా రేపు లైవ్ చేస్తాను, ఓకేనా? కొంచెం స్టిచ్చింగ్ చేయడం వల్ల కొంచెం బిజీ అయిపోతున్నాను అంతే, ఇంకేం లేదు.
మేము ఫోటోలు
ఓకే కార్తీక్.
మనం తినడానికి.
తిన్నావా సిస్టర్? తిన్నాను. 11, 10:30, 10:30కి తినేసాను.
అబ్బా, ఎట్లా గుచ్చుకుంటా పట్ల నా చిన్నది ఉంది.
నువ్వు తిన్నావా కార్తీక్?
డాడీది కాదు. ఛీ.
ఓకే సిస్టర్, నువ్వు తిన్నావా? ఏం కర్రీ ఈరోజు?
She it looks so awkward.
If your future partner will like that,
Feels
Sister. Okay. Yes.
నీకెందుకు వియర్ థింగ్స్ చేయి మనం చేయకుండా వియర్.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా 6 మినిట్స్లో అయితే లైవ్ ఎండ్ చేస్తాను.
లైట్.
ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. నా లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాకు ఎందుకు ఒక చేతి రాసి తక్కువ బీటలకు డైరెక్ట్ చేతి మీద
నా వీడియోస్ ఒకసారి క్లిక్ చేసి చూడండి. Thank you.
blood circulation అయితే చచ్చిపోతాం.
నా వీడియోస్ ఒకసారి క్లిక్ చేసి చూడండి.
రేపు తెస్తావా?
ఓన్లీ 5 మినిట్స్లో అయితే లైవ్ అయితే ఎండ్ చేస్తాను.
I'm not. You don't it, I will.
Alright.
ఎందుకు?
ऐसा करो,
ఇంకా లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ऐसा करो रे.
Like this.
Screen పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి.
నన్ను ఇట్లా అని ఇట్లా సెట్ అవుతుంది ఒకటి.
ఒకటే అన్న.
Okay sister, bye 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 bye.
నాకు తెలుసా, వినితకి ఆ దిష్టికి నాకు ఇట్లా తీసిందంట దిష్టి నార్మల్ లోపలికి వెళ్తున్నా మీకు ఏదో Something అట్లా కంట్లో అట్లా దిష్టి తగిలితే ఎట్లా అట్లా అనుకుంటున్నాను.
2 members లైవ్లో ఉన్నారు. 8 లైక్స్ అయితే వచ్చాయి.
సేమ్ నాకు ఇట్లా అని ఇట్లా అన్నా అంటే ఎందుకు ఓకే అని నేను కూడా అన్నా, పట్ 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 అని అన్నా.
కార్తీక్ లైక్ చేశారు, సపోర్ట్ చేశారు. Thank you Karthik,
అంటే అమ్మ నేను కూడా చేయకూడదు అన్నాడు.
thank you so much.
నాకు నాకు నాకు
దిష్టి కూడా ఇట్లా తీయొచ్చంట. ఇంకా ఇప్పుడు రావు, టప్ టప్ పగలుకుంటున్నాను.
ఇంకా 4 మినిట్స్లో అయితే లైవ్ ఎండ్ చేస్తాను.
నాకు దిష్టి తగ్గుతుంది.
బాయ్ కార్తీక్.
ఎండలు నేను లేకపోయాను. నా చేతులు బాగా
స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. నా లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు వీడియోస్ క్లిక్ చేసి చూడండి.
గట్టిగా కొట్టుకోండి.
నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి.
దిష్టి మీద పెడుతున్నావారా?
అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Happy Diwali.
ఏముంటది?
నొప్పి వస్తుంది.
Happy Diwali friends. 14 members లైవ్లో ఉన్నారు.
నాకు చెవు ఇట్లా పట్టు పట్టు రబ్బట దవడ మీద రబ్బట బాగుంది అనిపిస్తుంది.
Very very happy Diwali.
చెవి ఎట్లా కొడతారు?
ఇంకా మనకు దివాళీ వచ్చేసి 3 మినిట్స్లో అయితే అయిపోతుంది.
ఈ మధ్య నాకు తెలుసు ఇక్కడ ఉబ్బినట్టు అనిపిస్తుంది.
అంటే 2 డేస్ కదా, పర్లేదు. హ్యాపీ దివాళీ అండి.
ఏడా పిల్ల?
హ్యాపీ దివాళీ. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి.
ఈడ నాకు ఇక్కడ ఇక్కడ నీకు ఎట్లుందో అట్లా ఉంది. ఇక్కడ కొంచెం ఎక్కువ అనిపిస్తుంది నాకు.
హలో. ఓన్లీ
ఆ లైట్ ఆ రోజు ఎందుకు ధూళి పెట్టి ధూళి.
అట్లా ఎవడన్నా రేపు బాగా చేస్తే చేస్తాడు.
చెప్తున్నా.
నాకు ఎల్లో చేస్తాను, నొప్పి తగ్గిపోతుంది. ఇప్పుడు మంచిగా ఉన్నా కాబట్టి చిరాకు లేచినప్పుడు నాకు నొప్పి, నేను చిరాకు ఎందుకు తెలుసా?
Happy Diwali ఫ్రెండ్స్.
నాకు నొప్పి లేస్తే నేను అట్లనే అవుతా. ఈ నుంచి నొప్పి అవుతుంది.
అప్పుడు నువ్వు మాటలు అంటే
ఇది ఈడని వస్తుంది లెఫ్ట్ లెగ్.
ఈడ అయిపోతుంది.
Happy Diwali friends, welcome to our live.
నీకు ఇది ఉందా?
నా లైవ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you.
లేదా ఇప్పుడు పట్టుకో.
ఇది నాకు చిరాకు ఉంది ఇది
రెండు పట్టుకో. గోల్డ్.
చిరాకు లేచినప్పుడు చిరాకు అయితే ఈ కళ్ళు నాకు చూడబుద్ధి కాదు కళ్ళతోటి. ఇది ఒక వేస్ట్. అందుకే నాకు ఈ కళ్ళు చిన్న చిన్నవి అయిపోతుంది పట్టించుకోదు.
ఇంకా 12 అవ్వడానికి వచ్చేసింది కదా, నేను కూడా లైవ్ అయితే ఎండ్ చేసేస్తాను ఇంకా 1 మినిట్లో.
ఫుల్ ఫుల్ నొప్పి.
ఏం చేసేసావా?
Only 1-2 minutes. Ramesh Patel, Warangal. Warangal నుండి లైవ్ చూస్తున్నారా అండి రమేష్ గారు? Brother, happy Diwali one second.
నువ్వు సిద్ధిపోయిన దగ్గర నేర్చుకోవాల్సిన అట్లా మీకు స్కూల్లో మాటలు మాట్లాడతారు అన్న అన్నావు కదా, ఏం పడ్డది?
నా లైవ్కి కొత్తగా వచ్చిన వాళ్ళు ఒకసారి నా వీడియోస్ క్లిక్ చేసి చూడండి.
లింక్
నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్లా దొరికిందామె తిట్టిందామె ఇట్లా ఇట్లా చేసిన.
మాది సొంత ఊరు వచ్చేసి యాదగిరిగుట్ట దగ్గర రాయగిరి అండి.
నాకు తెలుగు అన్న మాటలు ఫ్రెండ్స్
నీకంతే.
నా వీడియోస్ క్లిక్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.
నాకు ఈరోజు నువ్వు ఏదో తిట్టినావు కదా, నేను పండుకుంటే బ్రష్ చేయకుండా పండుకుంటే వచ్చి తిట్టినావు చూడు.
ఏ రోజు
thank you అండి, thank you so much.
తన్ని తన్ని ఈరోజు అది అట్లా అన్నా.
చేసినావా?
తిన్నారా రమేష్ గారు?
నేను చూసిన అక్కడ నుంచి నువ్వు ఏం చేస్తున్నావా నేను అన్న మాట.
అంటే అయితే తర్వాత
Like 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 comment like చేయండి ఫ్రెండ్స్.
సాయంత్రం నాకు పిచ్చ కోపం వస్తుంది.
హైట్లో ఉండకుండా లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
అయితే ఒక రీల్ వచ్చింది ఏంటి, దెంగే దెంగే is not a bad word, it's just
Like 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 comment.
పోరాని పోరాకి పర్యాయ పదము.
అమ్మా డోర్ రేపు.
నీకు అట్లా అంటారా? సరే సార్.
ఓకే ఫ్రెండ్స్, ప్రతి
అంటే నార్మల్
ఈడ వండలే నాకు
ఒక్కరికి హ్యాపీ దివాళీ అండి.
క్యాజువల్గా ఎవరైనా ఆ వర్డ్ యూజ్ చేసేది పోరా అని అనడానికి.
వన్ సెకండ్. నా వీడియోస్ క్లిక్ చేసి చూడండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ ఆ ఇంటెన్షన్ ఇంటెన్షన్.
డోరేమో.
నేను కూడా అదే దెంగ అంటే ఫోన్.
ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయని వాళ్ళు కామెంట్ చేయండి.
దాని మీనింగ్ వేరే కదా. అది హ్యాపీ.
చేసిండు.
చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి.
తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చి మీద కాలేసి వండుకుని పొద్దున్న.
Okay friends, bye. Once again happy happy Diwali, happy Diwali, happy Diwali friends.
ఇలా తర్వాత నువ్వు చేతులు కొట్టుకొని ఇట్లా.
Bye అండి, గుడ్ నైట్. లైవ్ అయితే ఏం చేస్తున్నాను.
నువ్వు పోయిండు, నువ్వు పెట్టుకోలేక నేను నువ్వు పెట్టుకోలేక నేను.
బాయ్ అండి.